మంచు వారింట్లో మరోసారి విభేదాలు భగ్గుమన్నాయి. మంచు మనోజ్ రెండో పెళ్లి నుంచే విభేదాలు ఎక్కువయ్యాయన్న సంగతి తెలిసిందే. మనోజ్ పెళ్లిలోనే విష్ణు కాస్త తేడాగా కనిపించాడు. అసలు పెళ్లి వేడుకల్లోనే ఎక్కువగా కనిపించలేదు. ఆ తర్వాత విష్ణు మనోజ్ల మధ్య గొడవలు తారాస్థాయికి వెళ్ళాయి. వాటిని కప్పిపుచ్చుకునేందుకు రియాలిటీ గేమ్ అంటూ విష్ణు ఓ నాటకం ఆడాడు. ఇక ఇప్పుడు మరోసారి మంచు వారి గొడవలు రోడ్డు మీదకి వచ్చాయని తెలుస్తోంది. తండ్రి తన కొడుకుని కొట్టాడంటూ మనోజ్ ఫిర్యాదు చేశాడట. మనోజ్ తన మీద దాడి చేశాడంటూ మోహన్ బాబు ఫిర్యాదు చేశాడట. ఇలా ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారని తెలుస్తోంది. డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేశారట. అయితే ఏ పోలీస్ స్టేషన్లోనూ కంప్లైంట్ నమోదు కాలేదని తెలుస్తోంది. విద్యానికేతన్ వ్యవహారాలు చూసే వినయ్తోనే మళ్లీ మనోజ్కు గొడవలు అయ్యాయంటూ అంటున్నారు. అసలు ఏం జరిగిందనే విషయం మాత్రం బయటికి రావడం లేదు. ఆస్తులు, స్కూలు వ్యవహారంలో పరస్పరంగా దాడులు జరిగాయని మాత్రం మీడియాలో ప్రచారం జరుగుతోంది. మరి ఇంతవరకు వీటిపై విష్ణు గాని మంచు లక్ష్మి గాని స్పందించలేదు. మనోజ్ మంచు లక్ష్మిలు ఓ పార్టీలా, మోహన్ బాబు విష్ణు ఓ పార్టీలా ఉన్న ఉంటున్న సంగతి తెలిసిందే. మనోజ్ పెళ్లిని మంచు లక్ష్మి దగ్గరుండి తన చేతుల మీదుగా జరిపించింది. అయితే విష్ణు మాత్రం తన తండ్రితో కలిసి వారిద్దరిని దూరంగా పెట్టినట్లుగా కనిపిస్తోంది. మంచు వారి గొడవలు ఎప్పుడు రోడ్డు మీదకు వచ్చి చర్చనీయాంశంగా మారుతుంటాయి. అయితే ఇప్పుడు ఏకంగా తండ్రి కొడుకుల మధ్యే గొడవ జరిగిందని వార్తలు వైరల్ అవుతున్నాయి. పైగా ఇందులో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారని చెప్పుకుంటున్నారు. ఈ మేరకు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారని వార్తలు వైరల్ అవుతున్నాయి. కానీ వాటిల్లో ఎటువంటి నిజం లేదని, ఎక్కడా కేసు నమోదు కాలేదని తెలుస్తోంది. మోహన్ బాబు మనోజ్ పరస్పరం దాడి చేసుకున్నారు, ఫిర్యాదు చేసుకున్నారు అనే వార్తల్లో నిజం లేదని మంచు ఫ్యామిలీ పీఆర్ చెబుతున్నారు. మీడియాలో వస్తున్నట్టుగా జరగలేదని, అందులో నిజం లేదని, తప్పుడు సమాచారంతో ప్రచారం చేస్తున్నారని మంచు మనోజ్ ఫ్యామిలీ స్పందించినట్టుగా సదరు పీఆర్ మీడియాకు నోట్ రిలీజ్ చేశాడు.